గురుభ్యో నమః. హరి ఓం. పురంజయుడు కార్తీక వ్రతము యొక్క మహత్యము తెలుసుకున్నటువంటి వాడై కార్తీక పౌర్ణమి యొక్క వ్రతము చేయుటను గురించి ఈ యొక్క ఇరవై రెండవ అధ్యాయములో చెప్పబడి ఉంది. అయితే మనం భగవంతునికి ఏమి చేసినా కూడా భక్తి శ్రద్ధలు అనేటువంటివి చేయాలి. భక్తితో ఏమి చేసినా కూడా పరమేశ్వరుడు మెచ్చుకుంటాడు తప్ప భక్తి లేకుండా ఏమి చేసినా కూడా అదంతా కూడా నిష్ప్రయోజనం కింద చెప్పబడుతోంది. ఎప్పుడూ కూడా ఎదుటివారిని చూసి మనం దానము కానీ ఒక ధర్మము కానీ ఆచరించకూడదు. మనకి శక్తి భగవంతుడి మేరకు మనకి ఇచ్చినటువంటి మేరకు శక్తి లోపం లేకుండా భక్తి అనేటువంటి పుష్పాన్ని సమర్పించినట్లయితే కనుక ఆ భగవంతుడు మనల్ని మెచ్చుకుని మన భక్తి ఎంత చూపించేమనే దాని మీదే మనకి వచ్చేటువంటి ఫలితాలన్నీ కూడా ఉంటాయి. ఎప్పుడూ కూడా ఇతరులకి కలలో కూడా అపకారం చేద్దామనేటువంటి ఆలోచన రాకూడదు. మనకి చేతనైనటువంటి సహాయం సహాయం చేయాలి, మనకి చేతనైనటువంటి మంచి చేయాలి, అంతే తప్ప ఎదుటివారిని మన మాటల ద్వారా పాడు చేసే విధంగా ఉండకూడదు తప్ప ఈ యొక్క మంచి అనేటువంటిది మనల్ని మన కుటుంబాన్ని కూడా రక్షిస్తుంది. అలాగే మంచి ఎలాగైతే రక్షిస్తుందో చెడు కూడా ఆ విధంగానే మనకి మన కుటుంబానికి మనం చేసినటువంటి పనుల ద్వారానే ఫలితాలన్నీ కూడా ఆపాదించబడతాయి. ఒక ఇంటి యజమాని మంచి చేసినట్లయితే ఆ కుటుంబానంతటికీ కూడా ఆ మంచి ద్వారా అనేకమైనటువంటి లాభాలు కలుగుతాయి. ఆ కుటుంబ సభ్యులంతా కూడా సత్ప్రవర్తనతో మంచి శీల మంచి శీలంతో మంచి నడవడికతో ఉన్నట్లయినా ఇంటి యజమాని దుర్మార్గుడైన ఎడల ఆ కుటుంబాన్ని అంతటికీ కూడా ఎటువంటి ఫలితము లేకుండా అంతా కూడా చెడ్డ ఫలితాలే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు కూడా భగవంతుణ్ణి కష్టం వచ్చిందని కాకుండా సర్వకాల సర్వావస్థల యందు కూడా ఆ భగవంతుణ్ణి తలుచుకున్నట్లయితే ఆ భగవంతుడు మనం చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా మనకు తోడుండి మనని రక్షిస్తాడు. అలాగే ఈ యొక్క పురంజయుడు తన గ్రహచారము చేత దారి తప్పి చెడ్డ మార్గంలోకి వెళ్ళినప్పటికీ మరలా ఆ ఋషి యొక్క ఉపదేశం చేత సద్మార్గంలోకి వచ్చి తన రాజ్యముని పొందడం ఇదంతా కూడా చెప్పబడి ఉంది. ఆ యొక్క అత్రి మహాముని అగస్త్యుడుకు ఈ విధముగా చెప్పుచున్నాడు. పురంజయుడు వశిష్ఠ వారు చెప్పినటువంటి విధానంగా కార్తీక పౌర్ణమి రోజున శుచిగా దేవాలయమునకు వెళ్ళి శ్రీమన్నారాయణుని షోడశోపచారములతో పూజించి శ్రీహరిని గానము చేసి సాష్టాంగ నమస్కారములు చేసి సూర్యోదయము కాగానే నదికి పోయి స్నానమాచరించి తన గృహమునకు వెళ్ళెను. అట్టి సమయములో విష్ణు భక్తుడకు ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడనిండా తులసిమాలలు ధరించి పురంజయుని సమీపించి, రాజా, విచారింపకుము, నీవు వెంటనే చెల్లా చెదురై ఉన్న నీ సైన్యమును కూడదీసుకుని యుద్ధ సన్నద్ధుడివై నీ శత్రురాజులతో పోర పోరు సల్పుము, నీ రాజ్యము నీకు తప్పకుండా దక్కును అని దీవించి అదృశ్యమయ్యను. ఇతడు ఎవరో మహానుభావుని వలె ఉన్నాడు అని ఆ వృద్ధుని మాటలు నమ్మి పురంజయుడు యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో ఘోరముగా పోరాడెను. దెబ్బలు తిని క్రోధముతో ఉన్న పురంజయుని సైన్యము చేసేటువంటి యుద్ధానికి శత్రురాజుల యొక్క సైన్యములు నిలవలేకపోయినవి. అదియును కాక శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధములా సహాయపడెను. అంతయు శ్రీమన్నారాయణ యొక్క మహిమ. ఆ యుద్ధములో కాంభోజాది రాజులు ఓడిపోయి పురంజయ మమ్ము రక్షింపుము రక్షింపుము అని కేకలు పెట్టుచూ పారిపోయిరి. పురంజయుడు విజయము పొంది తన రాజ్యమును తిరిగి పరిపాలించెను. శ్రీమన్నారాయణుని కటాక్షమునకు పాత్రులైన వారికి శత్రుభయము కలగదు. విషం త్రాగినను అమృతం అగును. ప్రహ్లాదునకు తండ్రి విషాన్నివ్వగా శ్రీహరి అని ప్రార్థించి ఆ విషమును త్రాగగా అమృతమైనది కదా. శ్రీహరి కటాక్షము వలన సూర్యచంద్రులు ఉన్నంత వరకు ధ్రువుడు చిరంజీవియే కదా. హరినామస్మరణ చేసిన వారికి శత్రువులు మిత్రులగుదురు. అధర్మము ధర్మముగా మారును. దైవానుగ్రహము లేని వారికి ధర్మమే అధర్మమగును. త్రాడు పాముయే కరుచును. కార్తీక మాసమంతయు నదీ స్నానమునరించి దేవాలయములో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినచో సర్వ విపత్తులు పటాపంచులగును, అన్ని సౌఖ్యములు సమకూరును. విష్ణుభక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతం ఆచరించిన వారికి ఏ జాతి వారికైనా పుణ్యము సమానముగా వచ్చును.
బ్రాహ్మణ జన్మ ఎత్తి సకల శాస్త్రములు చదివి కూడా విష్ణుభక్తి శూన్యమైనచో శూద్రకులముతో సమానము. వేదాధ్యయము అనర్చిన దైవభక్తి కలిగవాడై కార్తీక వ్రత అనుష్ఠాన తత్పరుడై వైష్ణవోత్తముని హృదయమునందు భగవంతుడు ఉందుడు. సంసార సాగమును ఉద్ధరించుటకు దైవభక్తియే సాధన మార్గము. జాతి భేదముతో నిమిత్తములు ఏమాత్రమూ లేదు. విష్ణుభక్తి ప్రభావము వర్ణనాతీతము. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహామునులు, ఋషులు, మరెందరో రాజాదిరాజులు కూడా విష్ణు భక్తులే. విష్ణుని ఆరాధించి ముక్తిని పొందిదిరి. శ్రీహరి భక్తవత్సలుడు, సదా పుణ్యాత్ములను కంటికి రెప్పవలే కాపాడును. ఎవరికైనను శక్తి లేని ఎడల వారు తమ ద్రవ్యములు వెచ్చించి అయినను మరి ఒకని చేత దానధర్మములు వ్రతములు చేయించవచ్చును. శ్రీహరి భక్తులు అన్యో శ్రీహరి శ్రీహరి భక్తులు ఇద్దరూ కూడా అన్యోన్య సంబంధీకులు. అందువలన లోకపోషకుడగు భర్తరక్షకుడైన ఆదినారాయణుడు తన భక్తులను కూడా సంపదలను సింగి సదా కాపాడుతూ ఉందుడు. శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, వెయ్యి సూర్యభగవానుల తేజస్సు గలవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు, పద్నాలుగు లోకములను తన ఉదరమునందు ఉంచుకొని కాపాడుచున్న ఆదినారాయణుడు. అటువంటి శ్రీ మహావిష్ణువునకు అతి ప్రీతికరమైనటువంటి కార్తీక వ్రతము భక్తి శ్రద్ధలతో ఎవరు చేయుదురో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై వెలయగలడు. ఆ ఇల్లు సిరి సంపదలతో తొలతూగుతూ ఉండును. కార్తీక మాసములో శుచి అయి పురాణ శ్రవణము చేసినచో పితృదేవతలు సంతోషించెదరు, వారి వంశమంతయు కూడా తరించును. ఇది ముమ్మాటికి నిజము. ఇట్లు ఈ విధముగా చెప్పెను. ఇట్లు స్కాంద పురాణమునందలి కార్తీక మహత్యము ద్వావింశతోధ్యాయ సమాప్త. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హరి ఓం.